Hi friends, welcome to my channel Komalatha Fashions. ఈరోజు మనం లైనింగ్ బ్లౌజు ఈజీగా ఆది బ్లౌజ్తో ఎలా కుట్టుకోవాలనేది చూద్దామండి. ఆది బ్లౌజ్ తీసుకొని దాని కొలతలతో సింపుల్గా ఎలా కుట్టుకోవాలనేది చూద్దాము. ఆది బ్లౌజ్ తీసుకోండి, నీట్గా ఇలా సర్దుకోండి.
పిలిచారంట కానీ సాయి వాళ్ళ అన్న వచ్చారు.
ఇక్కడ ఒక డాట్ పెట్టుకోండి.
చేసేవాళ్ళు కూడా ఎవరు లేరు
ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా ఇలా ఇక్కడి నుంచి ఇట్లా నీట్గా సర్దుకోండి.
కూడా వాళ్ళు తొందరగా మా ఇంటికి వచ్చినప్పుడు
మెడ అంతవరకు ఉంది అంతవరకు ఇలా జరుపుకొని ఈ నడుము దగ్గర పొడవు చూసుకుంటాం కదా, కొంచెం ఒక హాఫ్ ఇంచ్ ఇలా పైకి
ఆకయ్య
కనిపిస్తుంది కదా ఇలా.
సాయి వెనక వాళ్ళు ఆరింటికల్లా వచ్చి అదే సాంగ్యాలు చేసుకొని ఒక ఎనిమిదింటికల్లా స్టేషన్ కదా.
ఇప్పుడు ఇక్కడ ఇలా పట్టుకొని ఇక్కడ ఒక డాట్ ఇవ్వండి ఇట్లాగా.
తిని ఒక ఫోటోలు దిగి వెళ్తారని వాళ్ళు అట్ట అనుకున్నారు. ఆ వాళ్ళు
ఇక్కడ భుజాల దగ్గర కూడా ఒకటి, షోల్డర్ దగ్గర అండి.
వచ్చి తొమ్మిదిన్నర నుంచి ఆడే సరిపోయింది. ఆడ ఎండ ఇరుగు ఇరుకింటి కాడే సరిపోయింది.
ఇక్కడ ఇలా ఒక లైన్ వేసేసి
పక్కనే ఒక బిల్డింగ్ కట్టుకున్నారు ఆడ.
ఇగో ఇంతే అండి. చూడండి, చాలా అంటే చాలా ఈజీ. స్ట్రైట్గా ఉన్న స్కేల్ తీసుకోండి. ఈ మెడ నేను ఎందుకు ఇలా గీసానంటే ఆవిడ చిన్న మెడలే వేసుకుంటుంది ఈ బ్లౌజ్ ఇచ్చిన ఆవిడ, అందుకని కొంచెం జాగ్రత్తగా చూసి ముందుగానే నేను గీసానండి. మీకైనా చూపిస్తాను నేను. స్కేల్ తీసుకొని ఫస్ట్ ఇక్కడి నుంచి ఇక్కడికి ఇలా పెట్టుకోండి. షోల్డర్ దగ్గర నుంచి సిక్స్ ఇంచెస్, ఆరు, ఇక్కడి నుంచి ఇక్కడికి ఆరు. మనం ఆది బ్లౌజ్తో ఇక్కడ పెట్టాం కదా, సేమ్ అంతే. ఇంకా ఇట్లా స్ట్రైట్గా కొట్టేసుకోవడమే, లైన్ కొట్టేసుకొని ఇలా ఇంతే. ఇంకా ఇప్పుడు ఈ చంకలో తీయాలి కదా, కొంచెం లావుగున్న వాళ్ళకైతేనేమో ఇంచున్నర సరిపోద్దండి. బాగా సన్నగా ఉండే వాళ్ళకి ఇంచు పెట్టండి సరిపోద్ది కరెక్ట్గా. నేను ఇంచున్నర పెడుతున్నాను. ఈ రౌండ్ స్కేల్ తీసుకొని ఇలా కరెక్ట్గా చూసి ఇలా పెట్టుకోండి. అంతే అండి, చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి ఇలా త్రీ ఇంచెస్కి ఒక డాట్ పెట్టుకోండి. ఇక్కడి నుంచి స్ట్రైట్గా లైన్ వేసుకోండి, ఇలా క్రాస్గా పెట్టి వేయండి. మీరైతే నెక్ మీకు ఎంత కావాలో అంత పెట్టుకోండి, డీప్ నెక్ అయినా. నేను ఈవిడికి ఇష్టం ఉండదని జస్ట్ ఊరికే అలా పెట్టానండి ఇంత. అట్లాగా రౌండ్ తిప్పేసుకోవడమే. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇలా ఉంది కానీ మనం కట్ చేసిన తర్వాత చూస్తే చాలా బాగుంటుందండి, నీట్గా వస్తుంది వెనక రౌండ్. ఇంకా దీన్ని కట్ చేసుకోవడమే.
నీట్గా ఇలా కట్ చేసుకోవడమేనండి. ఒక హాఫ్ ఇంచ్ పైకి కట్ చేసుకోండి, మనం కుట్టేసరికి కరెక్ట్గా సరిపోతుందండి. ఇంతే అండి. బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేద్దాం. ఇలా డబల్ ఫోల్డ్ చేసుకోండి. ఇదిగో ఓపెన్స్ అటు సైడ్ ఉన్నాయండి చూడండి. డబల్ ఫోల్డింగ్ చేసుకొని ఆది బ్లౌజ్ తీసుకోండి. ఇదిగో ఇలా పెట్టుకోండి కరెక్ట్గా. ఇక్కడ ఒక చిన్న హ్యాండ్స్ దగ్గర ఇట్లా డాట్ పెట్టుకోండి. ఇక్కడ కూడా ఇక్కడ కుట్టు ఎక్కడికి ఉందో అక్కడికి ఇలా అనేసి ఇక్కడ కూడా ఒక డాట్ పెట్టుకోండి. ఇక్కడ భుజం దగ్గర కూడా ఇది ఇక్కడ ఒకటి కొంచెం పైకి ఒక హాఫ్ ఇంచు పైకి పెట్టుకోండి డాట్ అనేది. స్కేల్ తీసుకొని స్ట్రైట్ లైన్ కొట్టండి. టేప్ తీసుకొని ఇక్కడి నుంచి ఇక్కడికి మూడు ఇంచులు, మూడు ఇంచులకి ఇలా పెట్టుకోండి. ఇప్పుడు ఇక్కడి నుంచి ఈ పొడవు చూసుకోండి ఫస్ట్. ఇలా క్రాస్గా పెట్టి ఈ కుట్టు దగ్గరికి ఎంత ఉందో ఇక్కడ చూసుకోండి. నాకు ఎనిమిది వచ్చిందండి. ఎనిమిదిలో సగం నాలుగు ఇంచులు కదండి. నాలుగు ఇంచులకి ఇక్కడ ఫోల్డింగ్ చేసుకోండి. ఇలా ఇక్కడ ఒక లైన్ కొట్టేసుకోండి. ఇట్లా ఇట్లా అడ్డంగా గీత కొట్టిన తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి ఇంచున్నరకి ఒక డాట్ పెట్టుకోండి. ఈ డాట్ దగ్గర నుంచి స్కేల్ ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకొని ఇలా ఇలా గీయండి. తర్వాత మళ్ళీ స్కేల్ ఇటు తిప్పండి. ఇక్కడి నుంచి ఇలాగా ఇక్కడి నుంచి ఇలా క్రాస్గా ఇలా చూడండి. ఇందాక ఎనిమిది ఇంచులు వచ్చింది కదా మనం కొలుచుకున్నప్పుడు, ఇలాగా ఇలా పెట్టి ఇలా చూసినప్పుడు ఎనిమిది ఇంచులు వచ్చింది కదా. ఇక్కడ ఎనిమిది ఇంచుల దగ్గర ఒక డాట్ పెట్టుకోండి. ఇప్పుడు ఇలా చూసుకోండి, హ్యాండ్ కటింగ్ నీట్గా అర్థమైపోద్ది మీకు హ్యాండ్ కటింగ్ వచ్చిందా లేదా. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు దీన్ని మనం కట్ చేసుకుందాం. హ్యాండ్ కటింగ్ అయిపోయిందండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకోండి, ఇలా ఫోల్డ్ చేయండి, ఇలా క్రాస్గా పెట్టుకోండి. స్ట్రైట్గా ఇలా ఇలా స్ట్రైట్గా పెడితే ఇట్లా సాగదండి, ఇలా క్రాస్గా పెట్టాలి. ఇలా పెట్టేసి చూసుకోండి నీట్గా. ఉక్స్ పట్టి ఉక్స్ పట్టి అండి ఇది. ఈ లెంత్ ఉక్స్ పట్టి ఇది తీసుకొని ఇదిగో ఇలా పెట్టి ఇట్లా చూసుకోండి. పొడవు లాగొద్దండి, ఇట్లా సాగదీసినట్టు, జస్ట్ ఊరికే ఇట్లా పెట్టండి అంతే. ఇప్పుడు ఇక్కడ ఒక డాట్ పెట్టుకుందాం అండి. ఇంకా ఇక్కడ ఇక్కడ నుంచి ఇంకా స్ట్రైట్గా ఇలా ఒక లైన్ గీసుకోవడమే, దీని చుట్టూ గీసేసుకోవడమేనండి. ఆది బ్లౌజ్తో చాలా అంటే చాలా ఈజీగా ఇలా కుట్టొచ్చు. ఇప్పుడు ఇలా తీసుకోండి ఉక్స్ పట్టి కల్లి, ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ పైకి వదిలేసి ఇలా చూసుకోండి. ఇక్కడ ఒక డాట్ పెట్టుకోండి పైకి, కొంచెం ఒక హాఫ్ ఇంచ్ పైకి. ఇప్పుడు దీన్ని తీసేద్దాం. స్కేల్ తీసుకోండి, స్ట్రైట్గా లైన్, ఇలా అడ్డంగా కూడా ఒక లైన్. ఇప్పుడు ఇటు, ఇప్పుడు దీన్ని తీసేద్దామండి. ఇలా నీట్గా చూసుకుంటూ గీసుకోండి. మీకు కనిపించాలని నేను మళ్ళీ వీటిలో గీస్తున్నాను, సన్నగా ఉంది కదా అందుకని ఇలా గీస్తున్నానండి. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఇంచున్నర ఇక్కడ నుంచి ఇలా చూసుకొని ఇలాగా గీసేయండి, దాంట్లో కలిపేసేయండి తీసుకెళ్ళి ఇలాగా. కొంతమందికి ఇలా ఇలా రౌండ్గా తిరగాలంటారండి, ఇది ఇలా ఇలా వచ్చేసి ఇలా రౌండ్గా రావాలంటారు. వాళ్ళకి కొంచెం లోపలికి తీసుకోవాలి. ఈ బ్లౌజ్కి అయితే ఇలానే ఉందండి, అందుకే ఇలానే పెట్టాను నేను, చూపిస్తాను మీకు. ఇప్పుడు ఇక్కడ పెట్టి ఇలా ఇలా చూసుకోండి లెంత్, ఇదిగో చూడండి కరెక్ట్గా సరిపోయింది. మనకు కొంచెం ఎక్స్ట్రా కావాలంటే ఇంకొంచెం ఎక్స్ట్రా కొంచెం ఎక్కువే పెట్టుకోండి ఫస్ట్ టైం కుట్టేవాళ్ళు. ఇలాగా ఇక్కడ సరిపోతుంది. ఇక్కడ కొంచెం ఒక హాఫ్ ఇంచ్ పైకి. ఇప్పుడు వచ్చేసి ఇదిగో ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ పైకి వదిలేసి ఇక్కడ నుంచి ఇలా పెట్టండి నాలుగో ఉక్స్ దగ్గర. ఇదిగో చూడండి ఇక్కడ నుంచి కొంచెం హాఫ్ ఇంచ్ పైకి వదిలేసి నాలుగో ఉక్స్ దగ్గర ఒక డాట్ పెట్టుకోండి ఇలా. దీన్ని ఇప్పుడు ఇలా రౌండ్గా రౌండ్ వచ్చేటట్టు ఇలా తిప్పండి. ఇక్కడ వచ్చేసరికి కొంచెం కిందకి వెళ్ళి వీటిలో ఇలా కలిపేసేయండి. అంతేనండి, ఇంకా అయిపోయింది. మనం ఇది కూడా కట్ చేసుకోవడమే. నేను మీకు కనిపించాలని కొంచెం అవతలకే కట్ చేస్తున్నానండి, మీకు అర్థం అవ్వాలి కదా గీసింది. ఫోన్లో క్లారిటీ ఉందో లేదో అర్థం కావట్లేదు కదా, అందుకని కొంచెం ఆ గీసిందంతా కనిపించేటట్టుగా కట్ చేస్తున్నాను చూడండి. ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు షేప్ బెల్ట్, షేప్ బెల్ట్కి ఇలా తీసుకోండి ఆది బ్లౌజు. ఇలా చూసుకోండి ఎంత పొడవు ఉందని. ఇక్కడికి ఉందండి నాకు, కొంచెం ఎక్స్ట్రానే పెట్టుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి స్ట్రైట్గా ఒక లైన్ వేసుకోండి.
అది మర్చిపోయి
ఇక్కడ మూడు ఇంచులు తీసుకోండి కరెక్ట్గా.
ఈ తలకాయ నొప్పి అన్నప్పుడు.
ఇక్కడ మూడున్నర తీసుకుంటే ఇక్కడ మూడు తీసుకోండి. ఇక్కడ మూడు తీసుకుంటే ఇక్కడ రెండున్నర తీసుకోండి. హాఫ్ ఇంచ్ అనేది ఇటు సైడ్ తక్కువ ఉండాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా క్రాస్గా ఇక్కడ డౌన్ అవ్వాలండి కొంచెం, షేపులు బాగా కూర్చుంటాయి, కరెక్ట్గా వస్తాయి. కట్ చేసుకోవడమేనండి, అంతే అండి. షేప్ బెల్ట్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకోండి, ఇలా పొడవు చూసుకోండి. వెనక షేప్ బెల్ట్ వేయాలి కదా కింద నడుంకి, ఇలా కొంచెం ఎక్స్ట్రా పెట్టుకోండి. ప్రతిదీ కొంచెం ఎక్కువే పెట్టుకోండి, ఫస్ట్ టైం కదా, క్లాత్ కొంచెం ఎక్కువ ఉంటే నీట్గా వచ్చిద్ది. ఇప్పుడు స్కేల్ తీసుకొని ఇలా స్ట్రైట్గా ఒక లైన్ వేసుకోండి, నీట్గా వచ్చిద్ది. మీరు గమనించారో లేదో ప్రతిదీ నేను కొంచెం ఎక్కువగానే కట్ చేస్తున్నాను, మీరు కూడా అలానే కట్ చేసుకోండి. మనం కటింగ్ చేసిన తర్వాత కుట్టేటప్పుడు దాన్ని మనం కట్ చేసుకోవచ్చు, కుట్టేసిన తర్వాత ఎక్స్ట్రా ఉంటే తర్వాత కట్ చేసుకోవచ్చు. ఇది ఉక్స్ పట్టి కాజా పట్టికి పనికి వచ్చిందండి. ఇప్పుడు మనం పైన క్లాత్ కట్ చేద్దాం. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ తీసుకొని ఇక్కడ ఇలా పెట్టుకోండి. హ్యాండ్స్ కూడా ఇలా ఒకేసారి ఇలా పెట్టేసుకొని, అంటే ఇక్కడ అతుకులు పడకుండా ఉంటాయండి. ఇది ఇలా సెట్ చేసుకోండి. ఇలా సెట్ చేసుకొని కట్ చేసుకోవడమే. సర్దుకొని చూసుకోండి అన్ని వైపులా ఒకసారి. ఇప్పుడు ఇవన్నీ మనం కట్ చేసుకోవడమేనండి. ఇదిగోండి, ఇలా మెయిన్ క్లాత్ మీద మనం కట్ చేసిన లైనింగ్లన్నీ back part, hands, front part, shape belt అన్నీ ఇలా సరిపోయే విధంగా చూసుకోండి. నీట్గా చూసుకొని ఇవన్నీ మనం కట్ చేసుకోవడమేనండి. నేను కట్ చేసినాక చూపిస్తాను మీకు.